హెచ్ఎం మన పర్మిషన్ తెచ్చుకుంది కదా, తెచ్చుకున్నాక ఆపేసేసారు. ఎంఆర్ఓ సర్వే చేసింది, చేసి రిపోర్ట్ ఇచ్చింది కదా నీకు. మరి ఏ ఆడ ఉన్న ఏది ఇప్పుడు కంపెనీ
ఎన్నింటికి ఇచ్చింది? ఇంకా ఇంకో ఎకరా 26 గుంటలు ఇంకా మన ఖాళీ జాగా ఉంది ఆడ.
ఇప్పుడు ఆడ దేవస్థానం
ఒక ఎకరా 26 గుంటలు ఖాళీ జాగా ఉంది. ఆయనకి ఇచ్చింది కదా పర్మిషన్, అది నా దగ్గర ఉంది. అది మా ఒక ఎకరానికి 26 గుంటలు ఉన్నది ఆడ, ఏడు ఉంది అది. అలాంటి మనం అంగడి పెడదాం పాటు అంగడి బజార్ మంచిగా ఉంటుంది. మనం ఊరంతా బంద్ చేసుకునేందుకు.
ఇక్కడే ఉంటాడు కదా తను. పంచాయత్ సెక్రటరీకి చెప్పండి, ఆయన ఒక నోట్ ఫైల్ పెట్టేస్తా, నేను ఎంబడే చేసేస్తాను. నేను మండల ఆఫీస్లోనే ఉంటాను, నేను ఎక్కడ ఉండను కదా.
ఏం సార్?
Main road, main road madam. పెద్దవాళ్ళు వస్తుంటారు.
కుక్క చచ్చిపోతే అది పరపాలు ఫోన్ చేస్తే తీయరు. కుక్క చచ్చిపోతే పరపాలు
పంచాయత్ సెక్రటరీకి చెప్పండి, ఆయన ఒక నోట్ ఫైల్ పెట్టేస్తా, నేను ఎంబడే చేసేస్తాను. నేను మండల ఆఫీస్లోనే ఉంటాను, నేను ఎక్కడ ఉండను కదా. నేను ఒకటే చెప్తున్నాండి, లైట్లు వాటరు శానిటేషన్ లో రాజీ పడేది లేదు.
ఇప్పుడు వర్షాకాలం వచ్చింది.
ఇప్పుడు వర్షాకాలం గడ్డి తెప్పించుడు గడ్డి
Second time important light, water.
చేపిద్దాం, మీరు రాయండి.
అదే చెప్తున్నాను. ఇప్పుడు ఓపెన్ ప్లాట్లలో గల్లీలలో గడ్డి ఉంది, ఆ గడ్డి కంపల్సరీ.
అది చేసినాం.
వర్షాకాలం అంత గడ్డి మొలుస్తుంది.
ఎందుకంటే వర్షాకాలం పిల్లలకు జ్వరాలు వస్తాయి, మళ్ళా దోమలు అవుతాయి.
ఎవరు చేయాలి? చేయరు కావాలి.
ఇది ఇంపార్టెంట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేయండి మరి గట్ట అంటారు. మీరు కాదనొద్దు.
ఇప్పుడు కాదని ఎవరు అన్నారు.
కాదని ఎమ్మెల్యే చేపిస్తారు.
ఇగో లేబర్ పెట్టుకొని కన్స్ట్రక్షన్ పేమెంట్ చేసే దాని మీద మనం లేబర్ పెట్టుకొని ఆ పని చేయించుకుందాం. మన శానిటేషన్ సిబ్బంది లేకపోయినా బయట వాళ్ళని కూడా పిలుచుకుందాం మనం, ఇబ్బంది లేదు.
ఇంతకు ముందు కూడా పిలిపించిర్రు.
పిలుచుకుని కూడా.
చేస్తాం అట్లా. శానిటేషన్ కానీ, దోమల మందు కానీ, ఫాగింగ్ కానీ ప్రజలకు ఇబ్బంది అయ్యే పనిలో గ్రామ పంచాయతీ ఎట్టి పరిస్థితుల్లో క్షమించదు. అట్లాంటి తప్పు చేస్తే నెక్స్ట్ గ్రామ సభలో మీరు నిలదీయచ్చు. నేను ఎందుకు ఇప్పుడు డైరెక్ట్ మనం పెట్టలేదు అంటే ఇప్పటి వరకు మీ అందరితో నేను కలిసి మాట్లాడలేదు కాబట్టి మనకు కూడా తెలియదు కదా ఎట్లా ఉంటుంది గ్రామ పంచాయతీ. నేను అనేది ఏంటంటే ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడతాము, ఎట్లయినా ఖర్చు పెడతాము, ప్రజలకు ఇబ్బంది కాకుండా చేస్తాము. కానీ యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా చేస్తే మాకు కూడా ఇబ్బంది ఉండదు. మేము ఉద్యోగంలో ఇప్పుడు ఈడ ఒక చిన్న తప్పు జరిగి స్పెషల్ ఆఫీసర్ ఈ తప్పు పని అయింది ఇట్లా అని అంటే ఎంత మీ గ్రామ పంచాయతీ కానీ చెడ్డ పేరే, నాకైనా చెడ్డ పేరే. అటువంటివి రాకుండా మనం పక్కడబందిగా చేసుకుందామని చెప్తున్నా అంతే.
ఇప్పుడు రెండవది ఏంటంటే మీ అధికారులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి కలెక్టర్ కానీ కమిషనర్ కానీ ఏవైతే చెప్తారో అవి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు.
విషయం లేదు. ఎందుకు
విలేజ్కి ఇయ్యరు. వాటర్ ఖరాబ్ అయింది, ఇది పోయింది, అది పోయింది అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంది?
శ్రీనివాస్ రెడ్డి
ఇప్పుడు ఆడ తోట పెట్టారు, గార్డెన్ పెట్టారు, అవి ఎట్లున్నాయి, చెట్లు పెట్టారు, ఎట్లుంది, ఈ వారం ప్రోగ్రాము, అవి సంతకాలు ఆ ఫోటోలు తప్ప.
అనేది ఏంది తెలుసా మీకు? మొన్న కలెక్టర్ గారు కూడా చెప్పిండు. కలెక్టర్ గారు ఏం చెప్పిండంటే డీజిల్ తోలో చేస్తే మలాసి చేస్తాం కాబట్టి ప్రజలకి కొంచెం శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఫాగింగ్ తగ్గించి మలాతి
ఫోన్ చేస్తే తీయరు. కుక్క చచ్చిపోతే
ఆ?
కుక్క చచ్చిపోతే మనమే కదా
మరి
మేడం, ఇప్పుడు కూడా రోడ్డు మీద ఉంది. ఇప్పుడు కూడా ఉంది, మీరు వస్తారు, మేము దోమలు కలపచ్చు.
ఏం
ఇప్పుడు కూడా రోడ్డు మీద ఉంది కుక్క చనిపోయింది.
ఏం చెప్తాం? 3 నెలల సంది వాలేయకపోతే, 3 నెలల సంది వాలేయకపోతే, నెల రోజుల సంది లైట్ వేయకపోతే ఏంది పరిస్థితి?
ఒకటేనండి, లైట్లు ఎక్కడెక్కడ
ఊరు పరిస్థితి ఏంది? నీళ్ళు వస్తలేవు. ఆడ పాపవని ఇంటికాడ మురుగు నీళ్ళు 20 రోజుల సంది.
మొన్న ఇగో ఇప్పుడు ఒక్క నిమిషం ఉండండి. శ్రీనివాస్ రెడ్డి మొన్న 4 రోజులు అయిందంటే ఫోన్ చేసి 4 రోజుల కింద ఏం చేసిండంటే నాకు ఒకటి వాట్సాప్ ఒక నిమిషం ఏదన్నా ఉండదు.
గ్రామ సభ ఉంది కాబట్టి చేసింది మేడం, మీకు లేకపోతే చేయకపోతుండే, మీకు అడగడే చేయకపోతుండే. అది ఎందుకు చేసి ఎందుకు చేసిన అంటే 4 రోజులు అయితే గ్రామ సభ ఉంది, నా పనులు చేసుకుంటారు అని చెప్పి జరిగిన 3 నెలల నుండి చెప్తా పట్టించుకో, నాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చెప్పుకోపోండి, నాకు సంబంధం లేదు, ఏమైనా చెప్పుకోపోండి.
నాకు వాట్సాప్ పెట్టిండు, మేడం నాకు వాటర్ కావాలి, లైట్లు కావాలి, ఇది కావాలి, మీరు ఓకే అంటే తెప్పిస్తా అంటే ఓకే తెప్పిమని చెప్పండి.
ఓ ఇక్కడ ఎట్లుంటుంది తెలుసా మేడం?
అదే మాట్లాడేది, అదే నా మాట్లాడేది.
మేడం మేడం మేడం.
గ్రామసభ ఏర్పాటు చేసి ప్రజల సమక్షంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ ముఖ్యంగా గ్రామ పంచాయతీ నుంచి ఇచ్చే సర్వీసెస్ ఏవైతే ఉన్నావో వాటర్ సప్లై కానివ్వండి, తర్వాత శానిటేషను, స్ట్రీట్ లైట్స్, దోమల నివారణ, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా తక్షణమే స్పందించి చేయాల్సిందిగా ఈరోజు తీర్మానం చేసినాము. అంటే సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, తర్వాత శానిటేషన్ సమస్యలు ఉన్న వాటిని గుర్తించి వాటన్నిటిని కూడా రెక్టిఫై చేయడానికి ఈరోజు గ్రామ సభలో తీర్మానం చేసి ఆమోదించడం జరిగింది. అదేవిధంగా కొన్ని సోషల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉండటం వల్ల అద్దెకు ఉండే వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. అటువంటి వాళ్ళు పరిపక్వత లేకుండా కొంచెం డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి కొంచెం సోషల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అటువంటి వాటి మీద కూడా గ్రామస్తులందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రతి వీక్ ఒక వార్డుకి వెళ్ళి ప్రజలను అవేర్నెస్ చేయడము, ఆ ఇంటి ఓనర్లను పిలుచుకొని వాళ్ళకు కూడా కొంత అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాలనేది కూడా ఒకటి తీర్మానం చేయడం జరిగింది. అలాగే స్కూళ్ళల్లో ఉన్నటువంటి సమస్యలు, హెల్త్ సమస్యలు అన్నిటి మీద కూడా కూలంకుషంగా చర్చ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలను ఈ గ్రామ సభ నుండి ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే, రాబోయేది వర్షాకాలం కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గ్రామ పంచాయతీకి అన్ని విధాలుగా సహకరించినట్టయితే గ్రామ పంచాయతీ కూడా అన్ని విధాలుగా సహకరించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పారిశుద్ధ్యము, తాగునీరు, వీధి దీపాలు అనేటివి సక్రమంగా నిర్వహణ చేయుటకు మేము కూడా గ్రామ పంచాయతీ నుంచి పటిష్టంగా చేస్తామని చేస్తున్నాం. ప్రజలు కూడా దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం.